Hi, hello, నమస్తే, welcome back to Maax T V. నేను మీ శ్రావ్య. ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ని మీ ముందుకు తీసుకొచ్చేసా. మరి ఎవరో అనుకుంటున్నారా? వీళ్ళు హీరోతో కత్తి పట్టిస్తే క్లాప్స్, పంచి కొట్టిస్తే విజిల్స్, మరి ఫైట్ సీన్స్ కంపోజ్ చేస్తే థియేటర్ మొత్తం దద్దరిల్లిపోద్ది. మాస్ ఫైట్ అయినా క్లాస్ ఫైట్ అయినా ఏ ఫైట్ అయినా వాళ్లకు వారే సాటి, వారికి రారు పోటీ. మరి ఎవరు అనేది నేను చెప్పనవసరం లేదనుకుంటా. వారేనండి రామ్ లక్ష్మణ్ ఫైట్ మాస్టర్స్. మరి సార్తో మాట్లాడి మరికొన్ని విషయాలైతే ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బంగారు తల్లి.
సార్, ముందుగా రామ్ ఎవరు, లక్ష్మణ్ ఎవరు సార్ ఇద్దరిలో?
నేను రాము, లక్ష్మణ్ తల్లి.
లక్ష్మణ్.
ఓకే సార్, మరి ఈ ముందుగా ఈ టెర్రస్ అనేది ఎంత బాగుందంటే మొత్తం గ్రీనరీతో బ్యాంబూ స్టిక్స్తో మంచిగా చేశారు కదా. సో ఇలానే డిజైన్ చేయాలని ఎందుకు అనుకున్నారు సార్?
ఇలా ఉండాలి అనుకో, ఒక విలేజ్ అట్మాస్ఫియర్లో ఉండాలి. ఎందుకంటే మెట్టి ప్రేమమ్మ, ప్రకృతి, నేచర్ దగ్గరగా ఉండాలని.
మాకు ప్రకృతి అంటే కొద్దిగా ప్రేమమ్మ, చెట్ల మధ్య కూర్చోవాలని ఒక భావంతో
ఇప్పుడు సిటీలో ఉన్నాం కాబట్టి అది లేదు కాబట్టి ఇక్కడే
మనం క్రియేట్ చేసాం.
బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసుకున్నాం.
సార్, ప్రతి ఒక్కరికి డ్రీమ్ హౌస్ అనేది ఉంటుంది. సో మీ డ్రీమ్ హౌస్ అనేది కట్టేశారు కదా, మరి ఈ ఇంట్లో మీకు ఎలాంటి మెమోరీస్ ఉన్నాయి సార్?
ఏం లేదు, పొద్దున్నే five o'clock three o'clock వచ్చి ఇక్కడ వచ్చి మెడిటేషన్ చేసుకొని ధ్యానం చేసుకొని విశ్వానికి భగవంతుడికి దగ్గరగా కనెక్ట్ అయ్యి అసలు ఎందుకు పుట్టాము, ఎందుకు జీవిస్తున్నాము, అసలు జీవించటానికి రీజన్ ఏంటి, ఇవన్నీ మన మన మనతోటి మనం లోపలికి వెళ్తే ఇవన్నీ తెలుస్తాయి తల్లి. అవన్నీ ఇక్కడ మేము అన్వేషణ చేస్తాము.
హ్మ్.
ఓకే, మనం ఎందుకు వచ్చాము, ఇక్కడికి వచ్చి ఏమి ఏమి చూసి వెళ్తున్నాము,
హ్మ్.
వెళ్ళేటప్పుడు ఫినిషింగ్ ఏంటి. ఒక సినిమా స్టార్ట్ అయింది అనుకోండి, ఇంట్రడక్షను, ఇంటర్వెల్, క్లైమాక్స్.
హ్మ్. హ్మ్.
ఒక డైరెక్షన్ క్లైమాక్స్లో క్లారిటీగా ఇది కథ, ఇది కథ, ఇది కథ జరిగిందని చెబితే అందరూ హ్యాపీగా వెళ్తాము.
హ్మ్.
అట్లే మన జీవితాల్లో ప్రతి వాళ్ళది ఒక సినిమా. అంటే మాది ఒక సినిమా, నీది ఒక సినిమా, తమ్ముడిది ఒక సినిమా, అందరిది ఒక సినిమా.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా ఇంట్రడక్షన్ మీరు యాంకర్గా వచ్చావు, ఇంటర్వ్యూలో మీకు ఏదో మ్యారేజ్, పిల్లలు, ఏదో ఏదో ఇంటర్వ్యూలు ఉంటుంది.
హ్మ్.
క్లైమాక్స్లో నువ్వు అసలు ఏంటి, ఓహో ఇదే అనేది క్లారిటీ ఉంటే నీ జీవితానికి అర్థం ఉంటుంది.
హ్మ్.
అలాగే ఈ అర్థం పర్థం తెలుసుకోవడం కోసమే ఈ కొంచెం పీస్ ఆఫ్ మైండ్గా షూటింగ్కి వెళ్ళినాము. కాడ నుంచి పొదుగురు డబ్బులు, పేరు, నాది అది అన్నీ అనే పాకులాడు కాకుండా అసలు ఎవరు ఎందుకు వచ్చాము అదన్నా కొంచెం అనే గురువుల దగ్గర మేము తెలుసుకొని దాన్ని అన్వేషణలో ఉండి ఆత్మ పరిశీలన అంటాము, ఆత్మ విమర్శన అంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటిగా ఆలోచిస్తూ ధ్యానం చేస్తూ ఉంటాం. ఎందుకు ఈ వాతావరణం ఎలివేట్ చేసింది.
ఓకే. హ్మ్.
ఈ ఏంటంటే మేము హోమ్ థియేటర్ అంటే ఇది హోమ్ థియేటర్. మేము ఎలా వచ్చాం లైఫ్లో, ఎలా వచ్చాం గుర్తుగా మన మెమరీస్ లాగా స్టిల్స్,
హ్మ్. అంటే మీ సక్సెస్ జర్నీ అంటారా?
సక్సెస్ జర్నీ, ఇప్పుడు దాకా మనం చేసిన జర్నీస్ అన్నీ స్టిల్స్, రజనీకాంత్ గారితో, చిరంజీవి అన్నయ్యతోటి, బాలకృష్ణ గారితో మా అవార్డ్స్ తీసుకున్నాయి అవన్నీ కూడా మెమరీస్ లోపలికి వచ్చి కొంచెం కూర్చొని.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ
సార్ మరి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌కొస్తే మీది లవ్ మ్యారేజ్ అని విన్నాము. అది నిజమేనా సార్?
లవ్ మ్యారేజ్ అని ఓకే, పెళ్ళైనా లవ్ చేసాము.
<laughs>
అందరూ లవ్ చేయాలి,
అందరు లవ్ చేయాలి, లవ్ మ్యారేజ్ అనండి.
కొంత ముందు జాగ్రత్త.
ఎందుకంటే పెళ్ళి కాకముందు చేస్తే అది లవ్ మ్యారేజ్, పెళ్ళి మ్యారేజ్ అయితే అర్జెంట్ మ్యారేజ్.
హ్మ్.
పథకం లవ్ మడి చేయాల్సిందే, లవ్ చేయకపోతే ఫ్యామిలీలు ఉండవు.
<laughs>
అందుకని మా మా వైఫ్ని పెళ్ళి అయినాక మాకు పెద్దలు కుదిరిసిన తర్వాత మూడు నెలలు గ్యాప్ దాకా లవ్ చేసి పెళ్లి చేసుకున్నాం. అప్పుడు లవ్ మ్యారేజ్ మాది, love cum arranged marriage.
Love cum arranged marriage అన్నమాట. <chuckles> So, మీ పిల్లలు ఏం చేస్తుంటారు సార్?
మా పిల్లలు, మా అబ్బాయి పెద్ద అబ్బాయి మా జాబు చేస్తున్నాడు, మాలో సపోర్టింగ్ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి డాక్టర్ చదువుతుంది, ఒక అమ్మాయి ఏదో ఇంజనీరింగ్ ఏదో కోర్స్ చేస్తుంది, బిజినెస్ కోర్స్, ఒక అబ్బాయి యుఎస్లో చదువుతున్నాడు.
హ్మ్. ఓకే.